హైటెక్ సిటీ హెచ్ఐసిసి వేదికగా ఫ్యాషన్ ఫర్ ఫండ్ రైజింగ్ పేరిట నిర్వహించిన ఫ్యాషన్ షో కన్నుల విందు చేసింది. సినీతారులు సంయుక్త మీనన్, ఫరియా అబ్దుల్లా, సిమ్రాన్ చౌదరి తదితరులు ఈ షోలో సందడి చేశారు. ర్యాంప్ వాక్లతో అలరించారు. అయితే ఈ ఫ్యాషన్ షో ద్వారా ఫండ్ రైజింగ్ చేసి ఆ డబ్బునంతా గవర్నమెంట్ పాఠశాలలో చదివే విద్యార్థుల్లో కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంపొందించేందుకు వినియోగించనున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు.
ఫ్యాషన్ షోలు అంటే ఎంటర్టైన్మెంట్ కోసం ఎక్కువగా చూస్తుంటారు, నిర్వహిస్తూ ఉంటారు. ఫ్యాషన్ రంగాన్ని కెరీర్ గా కూడా చాలా మంది ఎంచుకుంటారు. అయితే ఏలినర్ సంస్థ ఆధ్వర్యంలో ఫ్యాషన్ ఫర్ ఫండ్ రైజింగ్ పేరిట నిర్వహించిన ఈ ఫ్యాషన్ షో మాత్రం ఓ సదుద్దేశంతో నిర్వహించారు. ఈ ఫ్యాషన్ షో ద్వారా ఫండ్స్ వసూలు చేసి ఆ డబ్బును ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల నైపుణ్యాలను పెంపొందించడం కోసం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ షోలో పలువురు సినీ తారలు పాల్గొని సందడి చేశారు. సంయుక్త మీనన్, ఫారియా అబ్దుల్లా, సిమ్రాన్ చౌదరి ర్యాంపు వాక్లతో అలరించారు. దీంతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అయితే ఈ ఫ్యాషన్ షోలో ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ శ్రవణ్ కుమార్ రూపొందించిన థీమ్తో భారతీయ వర్ణ చిత్రాన్ని ప్రదర్శించారు. అందాల తారల ర్యాంప్ వాక్లతో పాటు వివిధ సంగీత నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. దీంతో పాటు స్కూల్ విద్యార్థుల థియేటర్ ప్రదర్శనలు కూడా అలరించాయి. భారతదేశంలో బ్రిటిష్ పాలన నుండి నేటి ఆధునిక భారతం వరకు ధరించిన అన్ని వస్త్ర ధోరణులు చూపించారు. అయితే ఈ ఫ్యాషన్ షో ద్వారా ఫండ్స్ వసూలు చేసి వచ్చిన డబ్బునంతా ప్రభుత్వ పాఠశాలలో చదివే 700 మంది విద్యార్థులకు కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంపొందించడానికి వినియోగిస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ షోలో పాల్గొన్న సినీ తార సంయుక్త మీనన్ కూడా విద్యార్థుల కోసం 5 లక్షల రూపాయలు విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. మొత్తానికి ఒక ఫ్యాషన్ షో నిర్వహించి దాని ద్వారా వచ్చిన డబ్బును గవర్నమెంట్ స్కూల్ విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం కేటాయించడం ఎంతో గొప్ప విషయం. దీని ద్వారా ఫ్యాషన్ షోలు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే కాకుండా ఇలాంటి మంచి పనుల కోసం కూడా చేయొచ్చని నిరూపిస్తున్నారు.